అంత మంచిగా ఉంటుంది, నేను చూసుకుంటా, బాధపడబోకు, అంత నాది బాధ్యత.
ఆగమ్మా, కానుతుంది ఇప్పుడే.
రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, వైకుంఠపురం నేలేటి ఉగ్ర నరసింహుడిగా నేను తోడుగుంటా, నన్ను నమ్ముకోనుండుగంతే ఇక మిగతాది నేను చూసుకుంటా. రాతల్లో ఉన్నప్పుడు ఏమి చేయలేము, బ్రహ్మ రాసిండంటే ఆయన కూడా తోడుపలేడు, ఇక తప్పదు, జరగాల్సిందే, నేను చూసుకుంటా, బాధపడబోకురి, అంత మంచి అవుతుంది, అంత నాది బాధ్యత, నన్ను నమ్ముకోనుంటారుగా, నేను చూసుకుంటాను, నాది బాధ్యత. అఖిలాండ కోటి నేలేటోడను, ఉగ్ర నరసింహుడను, నా కళ్ళ పడ్డాక అంత మంచి అవుతుంది, బాధపడబోకురి అంతే ఇక.
స్వామి ఈ పిల్లకేమైందో చెప్పు స్వామి.
ఇగో ఈ పాప గురించి చెప్పు స్వామి.
స్వామి.
ఆగనా ఆగనా ఆగనా.
ఆగమ్మా,
ఈ అమ్మాయి కానీ ఈ అమ్మాయి కానీ
ఈ పాపను
నన్ను పోమంటారా ఇక?
ఏ స్వామి, ఇగో ఈ పాప స్వామి, ఈ పిల్ల గురించి చెప్పు స్వామి.
స్వామి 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 పిల్ల గురించి చెప్పు స్వామి.
స్వామి చాలా పిల్ల గురించి చెప్పు స్వామి.
పిల్ల గురించి చెప్పు స్వామి. స్వామి పిల్ల గురించి చెప్పు స్వామి.
రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా మంచిగా లేదంటున్నారు, అంత మంచి అవుతుంది.
ఇదే మరి
అఖిలాండ కోటి నేలేటోడను ఉగ్ర నరసింహుడను, అంత మంచి అవుతుంది.
దగ్గర పెట్టు.
ఉగ్ర నరసింహుడిగా తోడుగుంట, రాజ్యలక్ష్మిలోనుడిగా అండగుంట, అంతా నాదే బాధ్యత. ఉగ్ర నరసింహుడనై తోడుగుంట, బాధపడబోకు, భవిష్యత్తు అంతా మంచిగానే ఉంటది, అనుకున్న కోరికలు తీరుతాయి, పాపకంత మంచి అవుతుంది, నా మీద భారం వేసుకో, బాధ్యత నాది, సమయం ఉంటది, నేను చూసుకుంటా, బాధపడబోకు.
వాక్ ఎప్పుడు వచ్చేది స్వామి?
అఖిలాండ కోటి నేలేటోడను, ఉగ్ర నరసింహుడను, సమయం ఉన్నది, శ్రావణ చివరిలోపు వస్తాయి, నేను చూసుకుంటా.
స్వామి స్వామి ఒక
స్వామి స్వామి నాకు
నువ్వు ఆగు, ఆమెను అడగని, నేను అడగని, నేను అడుగుతున్నా.
నాకు నాకు
ఇప్పుడేగా చెప్పింది.
నాకు చెప్పింది జరిగినట్లే.
ఓకే, ఆయన ఉన్నాడు.
ఓకే ఓకే ఓకే,
స్వామి చెప్పండి స్వామి, నా మనవరాలు.
దండం పెట్టుకుని అడుగు, దండం పెట్టుకుని స్వామి.
రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా అనుకున్న కోరిక కావాలంటున్నావు, ఇంట్లో అంతా మంచిగా కావాలంటున్నావు, అనుకున్న వాళ్ళకి మంచిగా కావాలంటున్నావు, బాధపడబోకు, మంచిగా అవుతుంది, నేను చూసుకుంటా, అంత మంచిగా అవుతుంది, ఇంట్లో అన్నీ సవ్యంగా అవుతాయి, పందిర్లు పడతాయి, బాధపడబోకు.
కొంచెం ఎన్నుకుంటమ్మా, మీద పడబాకరి.
అఖిలాండ కోటి నేలేటోడను, ఉగ్ర నరసింహుడనై తోడుకుంటా, అంతా మంచి అవుతుంది, మీ పాపకు మంచిగా ఉంటుంది, బాధపడబోకు, నాది బాధ్యత. అనుకున్న కోరికలన్నీ తీరుతాయి, నన్ను నమ్ముకోనుండు అంతే ఇక.
జై నరసింహ
స్వామి ఒకసారి నాకు చెప్పు స్వామి.
దండం పెట్టుకోమా, నువ్వు ఎదురంగా నువ్వు కానీ
ఆగరాదు ఆగరాదురమ్మా, మేము కూడా వచ్చినాం.
ఆగమ్మా, పెట్టుకోమాకు. దండం పెట్టుకోమా,
ఎస్విటి
నెట్ట మాకు
మాట్లాడబాగరి, ఒక్కరొక్కరు అడిగిరి.
మీరు ఎందుకు స్వామి ఒకసారి చెప్పు స్వామి.
ఆమె అడుగుతుంది, నువ్వు ఆగు.
మరి ఆగరి ఆడ.
ఆగురమ్మా.
రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా హిరణ్య సంహారుడిగా కోరిన వరము కావాలంటున్నావు, కొంగు బంగారం ఇయ్యాలంటున్నావు, జగమేలేనాథుడిగా జగదేక వీరుడిగా భవిష్యత్తు అంతా మంచిగున్నది, బాధపడబోకు అడుకున్న వాళ్ళకి నేను చూసుకుంటాను. చిక్కులు ఎక్కువ అవుతున్నాయి అంటాను, అన్ని కొలగొచ్చు బాధ్యత నాది. నారసింహుడా అంటే నరమృగావతారుడనయ్యి నేను చూసుకుంటాను మొత్తము, నన్ను నమ్ముకోనుండుగంతే ఇక అంత మంచి అవుతుంది.
స్వామి నాకు చెప్పు.
జరగమ్మా, జరుగు, పక్కబా, దండం పెట్టుకో, పక్కబా.
దండం పెట్టుకో, దండం పెట్టుకో స్వామి.